హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా హ్యాండ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో చెప్తాను. అది కూడా బార్డర్ వస్తే ఒక సిస్టర్ అడిగారనమాట. ఇప్పుడు వచ్చేసి నాకు కొంచెం తక్కువ వచ్చిందని చెప్పేసి నేను ఖచ్చితంగా జాయిన్ చేస్తున్నానండి. అలా చేయకపోతే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదనమాట. ఖచ్చితంగా మనం ఇలాగ జాయింట్ అనేది చేసేసుకోవాలి. చూడండి, నేను ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో అలాగా టాప్ స్టిచ్ వేసుకోండి, పీలుకుపోకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత రెండో సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఒరిజినల్ బ్లౌజ్ది పీస్ ఉంటుంది కదా, నె మనకి హ్యాండ్, ఇది ఉల్టా సీదా చెక్ చేసుకుని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేయండి. సో ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా కరెక్ట్గా పెట్టుకుని ఎక్కువ తక్కువ రాకూడదు అనమాట. ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా ఇలా నీట్గా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా టాప్ స్టిచ్ వేసేసుకోండి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు కూడా అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాము. ఇక్కడ చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర మీరు ఇలా ఎగస్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూసారు ఎంత బాగా వచ్చిందో. రెండో హ్యాండ్ కూడా చూపిస్తాను. ఈ రెండో హ్యాండ్ కూడా ఇలా ఉల్టా సీదా చెక్ చేసుకోండి. దీన్ని కూడా మనకి కొంచెం జాయింట్లు పడతాయి. ఆ జాయింట్లు కూడా వేసేసుకుందాము. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. మరి టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా.
ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇక్కడ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు దీన్ని అలా పెట్టేసుకుని ఉల్టా సీదా చెక్ చేసుకోండి ఫస్ట్. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఇలా చూసారా, ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలా మొత్తం కూడా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, నీట్గా అద్దినట్టు రావాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కట్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, చూసారా, ఇలాగైతే మీరు సెట్ చేసుకున్నారంటే ఫినిషింగ్ అనేది సూపర్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.